Welcome to Bharat B R R channel. Telangana రాష్ట్రం హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం గొప్పూరు గ్రామంలోని శ్రీ పంచముఖ ఆంజనేయ దేవస్థానంలో మనం ఉన్నాము. దీని ఆలయం యొక్క ప్రతిష్ట గురించి మనం అడిగి తెలుసుకుందాం.
స్వాగతం bharat BRR ఛానల్కి. ముందుగా ఈ దేవాలయ పక్షాన ఛానల్ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క దేవాలయంలో గత పన్నెండు సంవత్సరాలుగా ఈ దేవాలయము ఇక్కడ ప్రతిష్టాపన జరగడం జరిగింది. ప్రతి సంవత్సరం ఈ వార్షికోత్సవం సందర్భంగా దేవాలయాలు అనేకమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. భక్తులకు కొంగు బంగారమై పంచముఖ ఆంజనేయ స్వామి కోరిన కోరికలు తీర్చేటువంటి ఆంజనేయ స్వామిగా విరాజిల్లుతూ భక్తులందరి నమ్మకాన్ని కూడా ఆ స్వామివారి అనుగ్రహంతో కోరిన కోరికలు నెరవేరుస్తున్నాయి. కాబట్టి హనుమత్పురి గద్దలబండ పంచముఖ కొప్పూరు గ్రామ శివారులో ఉన్నటువంటి దేవాలయం దినదిన అభివృద్ధిగాంచుతూ పన్నెండు సంవత్సరాలుగా ఈ దేవాలయంలో ఆంజనేయ స్వామి కొలువై ఉండటం భక్తులకు చాలా విశేషమైనటువంటి విశేషంగా చెప్పబడుతుంది. అలాగే కార్యక్రమంలో భాగంగా డిసెంబర్ ఇరవై రెండు ఆదివారం రోజున స్వామివారి యొక్క వార్షికోత్సవం సందర్భంగా వెయ్యి మంది మహిళలతో సామూహిక హనుమాన్ చాలీసా పారాయణము తొమ్మిదిన్నర నిమిషాలలో ప్రపంచ గిన్నిస్ రికార్డులో నమోదు చేయడం జరిగింది. దేవాలయంలో ప్రతి కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజునాడు సామూహిక సత్యనారాయణ వ్రతాలు జరగడం, అలాగే హనుమత్ జయంతి వేడుకలు, స్వామివారి పల్లకి సేవ, గిరి ప్రదక్షిణ, తర్వాత ప్రతి మంగళవారం కూడా మహా అన్నదాన కార్యక్రమము, భజన బృందాలు ప్రతి గ్రామం నుంచి ఈ దేవాలయానికి వచ్చి విశేషమైనటువంటి భజన కార్యక్రమాలు జరగడం, అలాగే శ్రీరామనవమి శ్రీరామనవమి సందర్భంగా రాములవారి యొక్క కళ్యాణ ఉత్సవం అత్యంత వైభవంగా జరగడం, ప్రతి నెల కూడా ఏదో ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం, అలాగే స్వామివారికి విశేషమైనటువంటి నూట ఎనిమిది కిలోల తేనెతోని నూట ఎనిమిది జంటలతోని స్వామికి మన్ని సూక్తంతోని విశేషమైనటువంటి అభిషేకాలు జరగడం, ఈ దేవాలయానికి చాలామంది పీఠాధిపతులు ఈ దేవాలయాన్ని దర్శించుకోవడం భక్తుల యొక్క అదృష్టంగా భావిస్తారు. కాబట్టి మనకే కోరికలున్నా కానీ ధ్వజస్తంభం ముందు నిలబడి మనోభిష్టాబల సిద్ధ్యర్థం మన కోరిక స్వామివారికి చెప్పి పదకొండు ప్రదక్షిణాలు చేసుకుని వెళ్ళి వారి కోరిక నెరవేరిన తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయడం ఈ దేవాలయ ప్రత్యేకత. కాబట్టి ఈ యొక్క దేవాలయానికి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా bharat BRR channel పక్షాన కృతజ్ఞతలు తెలియచేస్తూ స్వామివారికి అందరికీ కూడా ఆయుహు ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని, అందరికీ కూడా మంచి జరగాలని చెప్పేసి ఆంజనేయ స్వామిని సదా వేడుకుంటూ జై శ్రీరామ్, జై హనుమాన్.
ఈ ఆలయం యొక్క చైర్మన్ గారితో మాట్లాడదాం.
నమస్కారం అండి. B R R Bharat news channel Ambala Ravi గారికి నమస్కారం. మొదట యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉందో దినదినాభివృద్ధి ఉంది, అభివృద్ధి చెంది మంచి యశస్సు కలిగి ఉండాలని స్వామివారిని కోరుతూ, మొదట ఇక్కడ గత పదిహేను ఇరవై పదిహేను సంవత్సరాల క్రితం వ్యవస్థాపకరించినటువంటి ఈ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయం నిత్యం ధూపదీప నైవేద్యాలతో వెదిల్లుతూ కోరిన భక్తుల కొంగు బంగారమై విరాసిల్లుతుంది. కమిటీ సభ్యులు, ఆలయ వ్యవస్థాపకులు అయినటువంటి మేము అందరం కలిసి ఈ దేవాలయ దినదినాభివృద్ధికి అనేక రకాలుగా అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. గత ఐదు సంవత్సరాలు గత పదిహేను సంవత్సరాల నుండి లక్ష కుంకుమార్చన, లక్ష పుష్పార్చన, లక్ష తులసిదళార్చన, లక్ష తమలపాకుల అర్చన, అదే పోకుండా చాలా పెద్ద కార్యక్రమాలు కూడా శతచండీ మహాయాగం, హనుమత్ మహాయాగం ఇవి క్రమంగా చేసుకుంటూ ప్రతి మంగళవారం దేవాలయ సన్నిధిలో ఒంటి గంట సమయంలో పదకొండు నుంచి రెండు వరకు భజనలు, ఒంటి గంట నుండి రెండు గంటల వరకు భోజన సదుపాయం ప్రతి మంగళవారం నిరవధికంగా కొనసాగిస్తున్నాం. దీంతోపాటు నిన్ననే స్పిరిచువల్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో వెయ్యి మంది కోలాట మహిళలతోటి చక్కటి కార్యక్రమాన్ని, నృత్య కార్యక్రమాన్ని చేపట్టి విజయవంతంగా భారత్ బుక్ ఆఫ్ రికార్డులో మా ఆంజనేయ స్వామిని రికార్డుగా నమోదు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి భక్తులు ఎటువంటి ఇబ్బందులున్నా స్వామివారికి మొక్కుకున్నట్లయితే సంపూర్ణమైనటువంటి స్వామి ఆశీస్సులు ఉంటాయి. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఈ దేవాలయాన్ని ఇంకా యశస్సు పెంచే విధంగా మా కమిటీ సభ్యులు కానీ చుట్టుప్రక్కల ఉన్నటువంటి గ్రామ సభ్యులందరి సహాయ సహకారాలతోటి ఇక్కడ ఒక చక్కటి సంగీత పాఠశాల, సంగీత వేద పాఠశాల, మరి ఒక గోశాల, ఇప్పుడు మంగళవారానికే పరిమితమైనటువంటి నిత్యాన్నదానం ఏదైతుందో దినదినము ప్రతిరోజు ఒక అన్నపూర్ణగా విలసిల్లాలే విలసిల్లాలనే విధంగా, అదేవిధంగా మీ టీవీ ఛానల్ కూడా తప్పకుండా మీ మీ వంతు సహాయ సహకారాలు అందించి ఈ దేవాలయాన్ని విశిష్టమైనటువంటి ప్రచార మాధ్యమాల ద్వారా ఇంకా ఉన్నత స్థితికి చేరే విధంగా మీ యొక్క సాంప్రదాయాన్ని కొనసాగించాలని కోరుకుంటూ, హిందూ సంస్కృతి, హిందూ సాంప్రదాయంలో ఒక దేవాలయ వ్యవస్థను నడిపించడంతో పాటు ఆధ్యాత్మికంగా కార్యక్రమాలతో పాటు సాంస్కృతిక పరమైనటువంటి చైతన్యాన్ని కూడా తీసుకురావాలనేటువంటి ఒక తలంపు ఉంది. తెలంగాణ జిల్లాలో ఉన్నటువంటి కళలను, కనుమరుగైనటువంటి కళలన్నింటినీ కూడా భరతనాట్యం కావచ్చు, సంగీతం కావచ్చు, గానం కావచ్చు, కీర్తనలు కావచ్చు, భజనలు కావచ్చు, వీటిని వీటన్నిటిని క్రోడీకరించి రాష్ట్ర వ్యాప్తంగా ఒక కమిటీని ఏర్పాటు చేసి అన్ని గ్రామాల్లో ఒక మండలంలో ఏర్పాటు చేసి వీళ్ళందరి చైతన్యంతో రాష్ట్రంలో ఒక ఆధ్యాత్మిక శోభ విరసిల్లాలనే విధంగా ఈరోజు చిన్నజీయర్ స్వామి గారు మాకు మా మా దేవాలయాన్ని గుర్తించి ఈరోజు వారి యొక్క కోఆర్డినేటర్స్ కూడా మా దేవాలయానికి వస్తున్నారు. వారి సౌజన్యంతో ఈ మొత్తం తెలంగాణ ప్రాంతంలో దీని ఒక చైతన్యవంతమైనటువంటి ప్రాంతంగా తీర్చిదిద్ది అందరి భక్తులను మన్ననలు పొందే విధంగా స్వామి ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నా పేరు గద్ద సమ్మయ్య, కొప్పూరు మాజీ సర్పంచి. మాకు రెండు వేల ఏడులో ఈ యొక్క టెంపుల్ కొరకు కాసం రమేష్ అన్న గారు జగన్నాథపూర్ వాస్తువులు మరి ఈ ప్రాంతాన్ని చూసి ఇక్కడ ఒక సంకల్పం ఏర్పాటు చేసుకొని అరే ఈ గుట్టపైన ఒక టెంపుల్ కడితే బాగుంటుంది అనే ధోరణిలో పడ అప్పుడు మరి అన్నగారు మా కొప్పూరికి వచ్చి మరి అన్న యొక్క ప్రదేశంలో మనకు టెంపుల్ కడితే ఈ కూడలిలో కూడా ఒక పవిత్రమైన దేవాలయం ఏర్పడుతుంది.
సార్, ఇప్పుడు మరి రోజుకి ఎంతమంది వచ్చిపోతుంటారు సార్?
ప్రతిరోజు ఈ యొక్క టెంపుల్కు చుట్టు ప్రాంతాల వారు ఒక మూడు వందల నాలుగు వందల మంది నుండి రోజు దర్శనం చేసుకొని వాళ్ళ యొక్క అర్చనలు చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఈ యొక్క ఛానల్ ద్వారా సుధా మా యొక్క టెంపుల్ను ఇంకా ముందు ముందుకు తీసుకుపోవాలని మీ యొక్క ఛానల్కు ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాను.
ఈ టెంపుల్ యొక్క విశేషాలను భక్తులను అడిగి తెలుసుకుందాం.
మాకు ఇక్కడికి రావడం వల్ల చాలా మంచి జరిగింది. ప్రతి ట్యూస్డే వస్తాం. మా ఫ్యామిలీ తోటి వచ్చి దర్శనం చేసుకుంటాం. మాకు హ్యాపీ అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చినప్పటి నుండి మంచి జరుగుతుంది.
అండి, నా పేరు శ్రీకాంత్, మాది కొత్తపల్లి. ఇక్కడికి రావడం ఇదే ఫస్ట్ టైం. అందరు ఇక్కడికి వచ్చి చాలా మంచి జరుగుతుంది అంటే మనం ఇది ఫస్ట్ టైం వచ్చి చూద్దామని వచ్చినాం. మా స్వామి ఇది వరకు వచ్చిండట, ఈయన కూడా బాగా మంచి జరుగుతాయి.
మాది కొత్తపల్లి స్వామి. మాది ఇక్కడ హనుమాన్ టెంపుల్లో బాగానే ఉంటుంది స్వామి. ప్రతి సంవత్సరం వస్తాం స్వామి ఇక్కడికి.
నా పేరు చిర్ర సారయ్య, మాది విలేజ్ వచ్చి దండేపల్లి. మేము ఉండేది అనకొండ. మేము ప్రతి సంవత్సరం కంపల్సరీ ఇక్కడికి ఆంజనేయ గుడికి వస్తాం. పదిహేను సంవత్సరాల నుంచి వెలిసిన కాలం నుంచి సుధా భక్తులు సుధా బాగానే వచ్చి అదైతలు. ప్రతి మంగళవారం ఇక్కడ కంపల్సరీ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కంపల్సరీ అందరు సుధా మంచిగా వచ్చి పాల్గొని ఈ పంచముఖ ఆంజనేయ స్వామిని మంచిగా దర్శించుకొని అన్ని విధాల సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ ఛానల్.
శ్రీ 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 మాధవానంద తొగుట పీఠాధిపతి అయినటువంటి స్వామివారి ఆశీస్సులతో ఇనుగాల పెద్దిరెడ్డి గారి చేతుల మీదుగా భూమి పూజ చేయడం జరిగింది. కాసం రమేష్ అన్న మరియు గద్ద సమ్మయ్య, సంపత్, అశోక్ ముఖర్జీ చాలామంది భక్తుల సహాయ సహకారాలతో ఈ ఆలయం దినదిన ప్రవర్తమానమవుతూ అనేక రకాల పూజలు, నవగ్రహ పూజలు, సుబ్రహ్మణ్య స్వామి పూజలు, అనేక చండీ యాగము, చాలా రకాల పూజలతో ఇవాళ పన్నెండు సంవత్సరాల నుంచి ఆలయం చాలా అభివృద్ధి జరిగింది. ఈ ఆలయానికి సహకరిస్తున్నటువంటి భక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరియు బీఆర్ఆర్ ఛానల్ వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఎంత ముద్దుగున్నాడమ్మో గణపతి. పిండిని బొమ్మ చేసి ప్రాణమిచ్చే పార్వతమ్మ, అండాపిండాలలోన వీరుణ్ణి చేసనమ్మ. జారు జారు రూపమిచ్చి జోరు జోరు రోసమిచ్చి, జారు జారు రూపమిచ్చి జోరు జోరు రోసమిచ్చి, బొజ్జ గణేశుడని నామకరణ చేసనమ్మ. ఎలుక మీద వచ్చాడమ్మో గణపతి, ఎంత ముద్దుగున్నాడమ్మో ఎలుక మీద వచ్చాడమ్మో గణపతి, ఎంత ముద్దుగున్నాడమ్మో గణపతి.